హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ బొబ్బట్లు ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపిస్తున్నాను. అలాగే ఈ బొబ్బట్లు నేను చపాతీ పిండితో చేసి చూపిస్తున్నానండి. చాలామంది బొబ్బట్లు చేయాలి అంటే ప్రాసెస్ చాలా ఎక్కువ, కష్టము, చేయడానికి రావు అనుకుంటారు కదా. అలాంటి వారు ఈ ప్రాసెస్లో నేను చూపించే మెథడ్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా కుదురుతాయి. పచ్చెనపప్పు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది మొత్తము కూడా కడిగేసి 2 సార్లు నానబెట్టుకున్నాను. 1 అవర్ నానబెట్టుకోవాలండి. 1 అవర్ నానబెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి. అలాగే గోధుమ పిండి కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. గోధుమ పిండిని మనం పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా మరీ మెత్తగా కలుపుకోకూడదు. ఇప్పుడు నేను పచ్చెనపప్పుని పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు నేను ఉడకబెట్టుకున్నానండి. చూసారు కదా ఎలా ఉడికిందో. దీన్ని పప్పు గుత్తి తీసుకొని మెదుపుతున్నాను. ఇలా మెత్తగా మెదుపుకోవాలండి. నేను పచ్చెనపప్పు హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, అదే ఎంతైతే మనం తీసుకున్నామో పచ్చెనపప్పు అదే క్వాంటిటీతో ఈక్వల్గా హాఫ్ కేజీ బెల్లం వేసాను. బెల్లం కూడా వేసి దంచుకొని వేసుకొని బాగా కలిపి పొయ్యి మీద పెట్టేసుకొని అలా తిప్పుతూనే ఉండాలండి. మనకిప్పుడు బెల్లం అంతా కరిగిపోయి కొంచెం దగ్గర అంటే కొంచెం జోరుగా అయింది కదా, అది మొత్తము కూడా దగ్గరికి వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని తిప్పుతూనే ఉండాలి. ఇది మినిమం మీకు 1 అవర్ పడుతుందండి ఈ తిప్పే ప్రాసెస్. మీకు ఇది చేయడమే టైం టేకింగ్, తర్వాత మొత్తము కూడా ఈజీయేనండి. చూసారు కదా, ఇట్లా మొత్తం ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మీకు గరిటెతో తిప్పడం కష్టమవుతుందండి. అందుకే నేను ఒక మనం రాగి ముద్ద చేస్తారు చూసారా, అలాంటి కర్ర పెట్టుకున్నాను. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ముద్దగా రావాలన్నమాట. అలా వచ్చేట అంతవరకు తిప్పుకొని పక్కన పెట్టేసుకోండి, ఆరిపోతుంది. కొంచెం చల్లబడిన తర్వాత తీసుకొని ఇట్లా మీరు ఉండలుగా చుట్టుకోవాలి. చూసారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి పచ్చెనపప్పులో బెల్లం వేసాక ఎంతసేపు తిప్పాలి అనేది. మినిమం 1 అవర్ పడుతుందండి.
అలా తిప్పి ఇట్లా ఉండొచ్చే వరకు ఉంచి చల్లారి పెట్టుకున్నాక ఇట్లా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పిండి కొంచెం తీసుకొని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకొని దాని మధ్యలో మనం తయారు చేసుకున్న పూర్ణం, అంటే పచ్చెనపప్పు బెల్లం కలిపి మనం ఉండలాగా చేసుకున్నాం కదండి, ఆ ఉండని మధ్యలో పెట్టేసి చక్కగా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉన్న చపాతీ ముద్దని తీసేయాలండి. అది చూడండి ఎలా చేస్తానో చూడండి. అట్లా మధ్యలో పెట్టి ఇలా దగ్గరికి వేసుకొని చూడండి, అలా చేతిలో పెట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకోండి దగ్గరికి. అలా ఫోల్డ్ చేసుకొని మీకు ఎక్స్ట్రా ఉంది అనుకున్నది తిప్పి తీసేసేయండి. తీసేసి ఇప్పుడు దాన్ని రివర్స్లో వేసి చక్కగా చపాతీ కర్రతో ఒత్తేసుకోవాలి. కొంచెం మీరు చేసేటప్పుడు నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసి చేసుకోవాలి. మనం పిండిని పూరీ పిండిలా కలిపాం కాబట్టి మనం చేసుకునేటప్పుడు లోపల పెట్టిన పూర్ణం ఎక్కువగా బయటికి రాదండి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం హెల్తీ కూడా. చూసారు కదా, ఇట్లా వచ్చిన దాన్ని మనం డైరెక్ట్గా ప్యానం మీద వేసుకొని కాల్చుకోవటమేనండి. చూడండి, మీకు ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ పిండి తీసుకున్నాను కదా, తీసుకొని ఫస్ట్ దాన్ని కొంచెం చపాతీలాగా చేసుకుంటున్నాను. చేసుకొని దానిలో పూర్ణం పెట్టి ఫోల్డ్ చేయాలి. అది మీకు ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి, నేనైతే మొత్తం చూసారు కదా, ఇట్లా పెట్టి ఎక్స్ట్రా వచ్చింది మొత్తం తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళా చపాతీలాగా చేసుకోవాలి. నేను ఇది చపాతీ కర్ర వాడకుండా కూడా చేసుకోవచ్చండి. చేత్తో మీరు కావాలంటే చేత్తో కూడా ఒత్తేసేసుకోవచ్చు. ఇట్లాగే చపాతీ కర్ర అనేది యూస్ చేయకుండా నేను ఊరికే మీకు చూపిస్తానికి చేత్తో ఇలా ఒత్తుతున్నానండి. చూడండి, ఇలా ఒత్తి కూడా మీరు పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా ఒత్తితే చెయ్యి నొప్పి పుడుతుంది కదా, దానికంటే చపాతీ కర్రతో త్వరగా అయిపోతుందండి చేసుకోవడానికి. మీకు చూపించడానికి ఇది చేత్తో ఒత్తాను, కానీ నేను అన్నీ కూడా చపాతీ కర్రతోనే చేశానండి. ఈజీగానే వచ్చేస్తుంది, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇట్లా మొత్తం ఒత్తేసేసుకొని పక్కన పెట్టుకొని మీరు ఇలా ఒత్తుకునేటప్పుడే పక్కన ప్యానం హీట్ చేసుకుంటూ ఉండాలండి. హీట్ చేసుకొని దానిలో మనం కాల్చుకోవాలి. చూసారు కదా, వచ్చేసింది. మనకు కొంచెం అది లోపల స్టఫ్ చేసింది కొంచెం బయటకు వచ్చినా బాగానే ఉంటుందండి, అది ఏమీ బయటికి పడిపోదు. చూడండి, ఇట్లా తీసేసుకొని ఇప్పుడు దీన్ని ప్యానం మీద వేసేసుకొని కాల్ చేసుకుందాం.
ఇప్పుడు ప్యానం వేడెక్కిన తర్వాత ఇలా వేసేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలండి. కాల్చేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఒత్తుకుంటే మనకి చాలా టేస్టీగా వస్తాయండి. చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారు కదా. ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అడగండి. Thank you. Thanks for watching.